రేపటి రోజున జరగబోయే గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ప్రోగ్రాంకి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు ఇక్కడ చురుకుగా సాగుతున్నాయి. సో అందరికీ అన్ని రకాల ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఇంకా ఇతరితర కోఆర్డినేషన్ ఇష్యూస్ కానీ లేకోకుండా అందరము కోఆర్డినేషన్ చేసి మనము పనిచేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ హెలీప్యాడ్ పనులు కూడా పూర్తయినాయి. బార్కేడింగ్ మిగతా ఇతరత్ర పనులు ఉన్నాయి. వాటికి కూడా సంబంధించి కూడా మనము అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం. అట్లాగే వర్ష సూచన ఉంది కనుక దానికి సంబంధించి కూడా తగు జాగ్రత్తలు తీసుకొని రెయిన్ ప్రూఫ్ పెండాల్స్ వేయడం జరుగుతూ ఉంది. సో ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా అందరినీ మరి కోరడం జరిగింది. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అందరు కూడా కలిసికట్టుగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేయడానికి కలిసి పనిచేస్తున్నారు.